Everyone, good evening. చాలా హుషారుగా ఉన్నారు అందరూ. Super. Nice. Good evening everyone. చాలా సంతోషం. ఈ స్వీట్ 16 ఏంటో అర్థం కావట్లేదు. The best singers almost all, మొత్తం ఫిలిం ఇండస్ట్రీకి కావాల్సిన ఫుల్ స్టఫ్ ఈ జీ saregamapa 16లో 100% దొరుకుతుంది. అంత వండర్ఫుల్ సింగర్స్ ఉన్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి జీ saregamapa.
అందరికీ నమస్కారం. పాటలు వినటమే కాదు, మాటలు కూడా వినడం మంచి లక్షణం. వెనకాల ఉండేవాళ్ళు ఎక్కువ మాట్లాడుతున్నారు. మీ మాటలు మేము వినాలా, మా మాటలు మీరు వినాలా నాకు అర్థం కాలేదు. అది ఒక్కటి మటుకు గుర్తుంచుకోండి ప్లీజ్. ఎందుకంటే ఇక్కడ నిలబడి మాట్లాడేటప్పుడు వినేవాళ్ళు ఎదురుగుండా ఉండి కొంచెం అటెన్షన్ ఇస్తే ఎవరికైనా ఉంటుంది అది, పాడటమో మాట్లాడటమో, అది ఒక్క రవ గుర్తుపెట్టుకోండి. అంతకంటే చెప్పేదేం లేదు. ఇక జీ సరిగమప, జీ సరిగమపలో సార్ చెప్పినట్లు నేను 16 సంవత్సరాలు అయితే 15 సంవత్సరాలు నేను ఉన్నాను అనమాట. ఈ జర్నీలో సాగుతూ ఉన్నాను. ఈ ప్రయాణంలో చాలా అద్భుతమైన ప్రయాణం, చాలా అద్భుతమైన ప్రయాణం. ఆ లాంచింగ్ ఎపిసోడ్ రోజు మా ట్రైనర్స్, మా ముగ్గురు వాళ్ళు నా దగ్గరకు వచ్చారు. శివ గారు, అరుణ్ గారు, శ్రీకాంత్ గారు. అడిగాను, ఎలా ఉన్నారండి సింగర్స్, ఎలా ఉన్నారండి? లేదు మేడం, ఈసారి అందరూ బాగున్నారు మేడం, చాలా బాగున్నారు అంటే బహుశా ఒక 80% అలా ఉండుంటారు, అందుకని వీళ్ళు ఇలా చెప్తున్నారేమో అనుకున్నాను. కానీ వన్స్ మేము వాళ్ళ పాటలు మొత్తం విన్న తర్వాత మేము చాలా స్ట్రిక్ట్గా లేకపోతే మటుకు మేము మధ్యలో చాలా ఇబ్బందులు పడతామనేది చాలా విషయాలు ఉన్నాయి చెప్పడానికి. వారిని చాలా ఆశిస్తున్నాం. అలాగే మా ప్రతి ఒక్కరు కూడా మేము ముగ్గురం ఉన్నామని మా వైపు sreemukhi వైపు అలా కాదు, అందరూ వెనకాలండి ఎవరికి ఏం కావాలన్నా టైం చూసుకుంటూ ఈ ప్రయాణం మొదలు పెట్టాం. ఇది పెద్ద యజ్ఞమే అని చెప్పాలి. ఒక పెళ్లి చేసినట్టు, ఈ సీజన్ జరగాలంటే, ఒక సీజన్ చేయాలంటే ఒక పెళ్లి చేసినట్టు ఎంతోమంది వెనకాల ఉంటే కానీ జరగదు. లైట్ బాయ్ దగ్గర నుంచి మాకు కాఫీలు ఇచ్చే వాళ్ళ వరకు వాళ్ళెవరు ఒక్కరు లేకపోయినా ఏమీ జరగదు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను.
2008 koti గారే అప్పుడు జడ్జ్. సో చాలా చాలా హ్యాపీగా ఉంది. ఒక కంటెస్టెంట్గా వచ్చిన నేను తర్వాత ప్లేబ్యాక్ పాడడం కానీ, షోస్లో కానీ, అండ్ దాని తర్వాత recently started my career as a music director also. So దాని తర్వాత మళ్ళీ ఒక మెంటర్గా మళ్ళీ మా హోమ్ కమింగ్ లాగా మా saregamapaki రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. అండ్ మెట్రో మెలడీస్ టీమ్ మాది, it's beautiful team. చాలా చాలా అమేజింగ్ సింగర్స్ ఉన్నారు మా టీంలో. సో చాలా చాలా మంచి మంచి పాటలన్నీ పాడి మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేస్తారు. So watch out for Metro Melodies and thank you so much. Thank you so much Zee Telugu for getting me home again. Thank you.
విచ్చేసిన మీడియాకి అండ్ జడ్జెస్కి, సింగర్స్కి అందరికీ చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ season 16 voice of youth icon 16th season జరుగుతుంది saregamapa. దానికి వన్ ఆఫ్ the మెంటర్గా ఉండడం చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ వాయిస్ ఆఫ్ యూత్ 2008లో ఉన్నప్పుడు koti గారు, శైలజ గారు అండ్ అలాగే నాతో పాటు అనుదీప్ కూడా ఉన్నాడు అప్పుడు. సో జర్నీ అలా స్టార్ట్ అయింది. అండ్ ఇవాళ వాళ్ళకి మెంటరింగ్ చేయడం కానీ, తర్వాత ప్లేబ్యాక్ కావచ్చు, లేకపోతే ఇంకా ఏమి సాధించినా కూడా అవన్నీ వీళ్ళందరూ బ్లెస్సింగ్స్ అండ్ మా హార్డ్ వర్క్. సో అలాగే ఈ సీజన్లో కూడా సింగర్స్ చాలా ఎక్సలెంట్ ఉన్నారు. మూడు టీంలో కూడా చాలా మంచి టఫ్ కాంపిటీషన్ జరగబోతుంది. సో వాళ్ళని మంచిగా ట్రైన్ చేయడానికి ఒక ముగ్గురు మంచి మ్యూజిక్ ట్రైనర్స్ కూడా ఉన్నారు, అరుణ్, శివ అండ్ శ్రీకాంత్. సో ఎంటైర్గా జీ తెలుగు యాజమాన్యం నిజంగా thanks చెప్పాలి. మంచి మంచి టాలెంట్తో పాటు రియల్ అంటే ఇందులో చాలామంది రా సింగర్స్ ఉన్నారండి. అంటే వాళ్ళకి ప్రత్యేకంగా మ్యూజిక్ అనేదని కాకుండా అంటే వాళ్ళు పాడితేనే చాలా చాలా బాగుంటున్నాయి కొంతమందిలో. అలాంటి వాళ్ళని మా మ్యూజిక్ ట్రైనర్స్ ఇంకా బాగా ట్రైన్ చేస్తే వాళ్ళు అద్భుతమైన సింగర్స్ అవుతారు. అలాంటి మంచి టాలెంట్ తెచ్చిన జీ తెలుగు యాజమాన్యానికి thank you once again. I wish you all the best to the entire team of Saregamapa and అలాగే మా కంటెస్టెంట్ అందరికీ కూడా గుడ్ లక్. Thank you.
అందరికీ నమస్కారం. ఇది నేను సెకండ్ సీజన్, ముందర ఒక సీజన్ చేశాను ఆల్రెడీ. సో చాలా చాలా ఆనందంగా ఉంది. అండ్ ఈ ప్రాసెస్ నాకు ఎందుకు చాలా డివైన్గా ఎందుకు అనిపిస్తుందంటే, సార్ చెప్పినట్టు, మ్యామ్ చెప్పినట్టు, ఒక డైమండ్ని చెక్కుతున్నప్పుడు అది విట్నెస్ చేయడం కూడా it is a very, అది చాలా ఇన్స్పైరింగ్ ప్రాసెస్ అనమాట. అండ్ అలాగే జడ్జెస్ కమెంట్స్ ఇచ్చేటప్పుడు కూడా చాలా చాలా నేర్చుకోవడానికి అది ఒక అవకాశం మాకు. సో మేము కూడా కంటెస్టెంట్స్ అయిపోయి we listen very keenly to them అనమాట. సో ఇదంతా పక్కన పెడితే మా టీమ్ సిటీ క్లాసిక్స్ అండ్ మా టీంలో చాలా అమేజింగ్ సింగర్స్ ఉన్నారు. అండ్ మా టీంకే కాకుండా అందరి టీంలో కంటెస్టెంట్స్ అందరికీ ఈ షో ద్వారా మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.
ఇక్కడ ఇంకా బాగా పాడారు, లేదా స్టేజ్ని వీళ్ళు ఇంకా బాగా ఉపయోగించుకున్నారు అనే విషయాలు కానీ, లేకపోతే ఆన్ స్టేజ్ ఎలా ఉన్నారు, ఆఫ్ స్టేజ్ ఎలా ఉన్నారు వాళ్ళు అనేవి కూడా మాకు తెలుస్తూ ఉంటాయి. అవే కాదు, వాళ్ళ నుంచి వాళ్ళు పడ్డ కష్టాలు ఇవన్నీ తెలుసుకుని చాలామంది దగ్గర నుంచి మేమేమనుకుంటామంటే భగవంతుడికి మనం ఎప్పుడు కూడా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఎందుకంటే మనం ఒక పొజిషన్లో భగవంతుడు మనం ఉంచాడంటే ఎందుకు ఉంచాడు? వాళ్ళకి సాయం చేయడం కోసం ఉంచాడు. ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకోవాలి.
కాదు, రైటర్ది కాదు, కంపోజర్ ముఖ్యంగా. ఆడిచ్చే ట్యూన్ దగ్గరే ఉంటుంది రైటర్కి ఇన్స్పిరేషన్, తర్వాత ట్యూన్ పాడే సింగర్కి inspiration. Without composer there's nothing in the world, music world, గుర్తుపెట్టుకో.
Koti గారు.
యా.
సార్, ఇక్కడ సార్.
చెప్పండి.